దర్శకధీరుడు రాజమౌళి బాహుబలి ఫ్రాంచైజీతో పాన్ ఇండియా డైరెక్టర్ అయిన విషయం తెలిసిందే. ట్రిపుల్ ఆర్ చిత్రం 1000 కోట్ల క్లబ్లో చేరటంతో పాన్ ఇండియా డైరెక్టర్గా జక్కన్ను క్రేజ్ మరింత పెరిగింది. జక్కన్నని బాలీవుడ్లో లాక్ చేయాలని కరణ్ జోహర్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. ధూమ్ 3 సమయంలో అమీర్ ఖాన్ కూడా అలాంటి ప్రయత్నం చేశాడు. పాన్ ఇండియా రేంజ్ ఇలాంటి క్రేజ్ని సొంతం చేసుకున్న మరొక టాలీవుడ్ డైరెక్టర్ ఇంకెవరైనా ఉన్నారా అని ప్రశ్నించుకుంటే వచ్చే జవాబు సుకుమార్. రంగస్థలం చిత్రంతో టాలీవుడ్ ఇండస్ట్రీ హిట్ని ఇచ్చాడు సుకుమార్. పుష్పతో పాన్ ఇండియా డైరెక్టర్గా బ్లాక్ బస్టర్ హిట్ని కొట్టాడు. మిస్టర్ పర్ఫెక్ట్ అమీర్ ఖాన్ తన లాల్ సింగ్ చడ్డా స్పెషల్ షోకి రాజమౌళితో పాటు సుకుమార్ని ఆహ్వానించాడు. అదే సుకుమార్ టాలెంట్కి దక్కిన గౌరవంగా చెప్తున్నారు విశ్లేషకులు. రాజమౌళి, సుకుమార్ ఇద్దరూ ఇద్దరే అద్భుతమైన క్రియేటివిటీ ఉన్న డైరెక్టర్స్. రాజమౌళి వెనుక పెద్ద క్రియేటివ్ టీం ఉంది. కథా కథనాల్ని అందించే తండ్రి విజయేంద్ర ప్రసాద్, స్టైలింగ్ని సమకూర్చే భార్య రమా రాజమౌళి, మ్యూజిక్ని అందించే అన్న కీరవాణి, వీటిని ఎగ్జిక్యూట్ చేయటంలో సహకరించే కుమారుడు కార్తికేయ. ఇలా సొంత బంధువులే క్రియేటివ్ టీమ్గా రాజమౌళికి అండదండగా ఉన్నారు. అదే సుకుమార్ విషయంలో ఈ బాధ్యతలన్నింటినీ తానొక్కడే భరిస్తున్నాడు. వార్ అనేది దేశ సరిహద్దుల్లో ఆయుధాలతో జరుగుతుంది, కళారంగంలో క్రియేటివిటీతో జరుగుతుంది. అలాంటి గొప్ప క్రియేటివిటీ ఉన్న రాజమౌళి, సుకుమార్ల మధ్య పైకి చెప్పకపోయినా సృజనాత్మక యుద్ధం జరుగుతూనే ఉంటుంది అంటున్నారు క్రిటిక్స్.